జిల్లాలో 12వ రోజు janasena అధినేత pawan kalyan వారాహి విజయయాత్ర కొనసాగుతుంది. కాసేపట్లో మలికిపురంలో pawan kalyan బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. నిన్న వర్షం కారణంగా సభ వాయిదా వేసిన ఇవాళ నిర్వహిస్తున్నారు. దాంతో మలికిపురం సభకు ఏర్పాట్లు చేశారు. మరోవైపు janasena అధినేత pawan kalyan రాజోలు నియోజకవర్గ నాయకులతో సమావేశమయ్యారు. రైట్, మలికిపురం నుండి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, 12వ రోజు వారాహి విజయయాత్ర అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, janasena party అధినేత pawan kalyan వారాహి విజయయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం మల్కీపురం సెంటర్లో ఉన్నాం. వారాహి విజయయాత్ర 12 రోజుల నుంచి సాగుతున్న ప్రతిరోజు అడుగడుగున ప్రజానికం నీరాజనం పలుకుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం రాజోలు నియోజకవర్గంలోనే మలికిపురం సెంటర్లో ఉన్నాం. ఇక్కడ మరి కాసేపట్లోనే janasena party అధినేత pawan kalyan బహిరంగ సభకు ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అన్నవరం సత్యనారాయణ సన్నిధిలో నుంచి ప్రారంభమైనటువంటి వారాహి యాత్ర ఈరోజు రాజోలు నియోజకవర్గంలో మల్కీపురంలో బహిరంగ సభకు సిద్ధం కావడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ బహిరంగ సభ ఎక్కడైతే ఏర్పాటు చేస్తున్నారో ఆ బహిరంగ సభ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చూస్తే ఇప్పటికే అన్ని లైట్స్, అదేవిధంగా సౌండ్ సిస్టమ్స్, బారికేడ్స్ కూడా వేసి సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా భారీగా ఇక్కడ చేరుకున్నటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తారు. ఎక్కడికెక్కడికి ట్రాఫిక్ని డైవర్ట్ చేస్తూ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక సభాస్థలిలో చూసినట్లయితే కనుక pawan kalyan భారీ ఫ్లెక్సీలు, ఎయిర్ బెలూన్లతో కూడా janasena party అధినేతకు పవన్ కళ్యాణ్కి స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ pawan kalyan బస్ చేస్తున్న దిండి రిసార్ట్స్ నుంచి ఇక్కడికి ఏదైతే మల్కీపురం సెంటర్కి pawan kalyan ర్యాలీగా వస్తారు. ఆ ర్యాలీ ఇక్కడ చేరుకున్న తర్వాత ఇక్కడ బహిరంగ సభ ప్రారంభమవుతుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ వారాహి యాత్రలో చూసుకుంటే pawan kalyan మొదటి నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి వ్యూహాలతో షణ్ముఖ వ్యూహంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఈరోజు ఉదయం పీగన్నవరం నియోజకవర్గం, అదేవిధంగా రాజోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలతోటి ప్రత్యేక సమావేశం పూర్తి చేసుకోవడం జరిగింది. వారికి దశ దిశ నిర్దేశం కూడా చేయడం జరిగింది. అయితే ప్రతి నియోజకవర్గంలోనూ 2 రోజులు టైం కేటాయిస్తూ pawan kalyan ముందుకు సాగుతున్నారు. ఆ విధంగానే నిన్న ఈరోజు అంటే ఒకవైపు పి గన్నవరం, మరోవైపు రాజోలు, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇక్కడ కార్యకర్తలు అభిమానులతోటి ప్రత్యేక సమావేశాలు నిర్వహించుకొని తన యాత్రను విజయవంతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్యకర్తలకు అభిమానులు కూడా ప్రత్యేకమైనటువంటి భరోసా. ఇక్కడ రాజోలు నియోజకవర్గంలో janasena party అభ్యర్థి విజయం సాధించి పక్క పార్టీలోకి వెళ్ళినా కానీ కార్యకర్తలు కృతనిశ్చయంతో ఇక్కడ ఉండి పార్టీని బలోపేతం చేస్తూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగానే ఇక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి నియోజకవర్గంలోనూ కార్యకర్తలు పనిచేయాలని కూడా pawan kalyan పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ప్రాంతం అంతా కోనసీమ గడ్డ, janasena అడ్డా అనే విధంగా ఈ ప్రాంతం అంతా కూడా జన సైనికులు, janasena party కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా నూతన ఉత్సాహంతో ముందుకు కదులుతూ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్ అంతా కూడా సభా ప్రాంగణంలో ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నేతలు అంతా కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే నిన్న వర్షం కారణంగా వాయిదా పడినా కానీ ఈరోజు మరలా మరి కాసేపట్లో సభ ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. వారికి సంబంధించి మనము ఏమంటే సభ మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక యువతంతా కూడా పెద్ద ఎత్తున చేరుకొని వారందరూ కూడా సభను విజయవంతం చేయడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూస్తే నిన్న వర్షం కొంత ఇబ్బంది పెట్టినా కానీ ఈరోజు మరలా సభ డేట్స్ ప్రకటించి షెడ్యూల్ ఇవ్వటం వల్ల ఈ ప్రాంతంలో janasena party కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మలికిపురం సెంటర్లో చూస్తే కనుక ఇప్పటికే సభకు ఇంకా టైం ఉన్నా కానీ ఇప్పటికే ఈ ప్రాంతం అంతా కూడా janasena party కార్యకర్తలు, అభిమానులతోటి నిండిపోవటము, janasena party జెండాలు బైకులకి, అదేవిధంగా janasena party జెండాలు చేతబూని కూడా జై janasena అంటూ కూడా ప్రతి ఒక్కరూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే గనక ఇక్కడ ఉన్నటువంటి నేతలంతా కూడా, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, అభిమానులు కూడా తమ అధినేత pawan kalyan ఎప్పుడు వస్తారా, తమకు ఎటువంటి ప్రసంగం ఇస్తాడా ఏంటి అనేది కూడా ఎదురు చూస్తున్నటువంటి ఉంది. ఇక్కడ బైకుల పైన అదేవిధంగా నడిచి వెళ్తూ కూడా వాళ్ళు janasena party జెండాలు చేతపుని కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో janasena party కార్యకర్తలు కొంతమంది ఉన్నారు. వారు ఈ కార్యక్రమం janasena party అధినేత pawan kalyan ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఏమండి, మీ ప్రాంతంలో pawan kalyan బహిరంగ సభ నిర్వహిస్తున్నారు కదా, దాన్ని ఎలా చూడబోతున్నారు?
అవునండి, మాకు చాలా అద్భుతమైనది ఇది. ఆల్రెడీ మేము ఈ ప్లేస్లో గెలిచిన వాళ్ళం ఈ రాజోలు నియోజకవర్గంలో. మళ్ళీ గెలిపే ధ్యేయంగా మేము ఆయన రాకను చూస్తున్నాం. అదే సార్, మరి అది జెండా ఎగరేస్తామండి మళ్ళీ రాజోల్లో.
అంటే ఇక్కడ గెలిచిన నాయకుడు లేరు కదా, కార్యకర్తలే ఉన్నారు, మీకు ఎలా బలాన్ని ఇస్తారు?
నాయకుడు ఎవరి నుంచి వచ్చాడండి? నాయకుడు మా నుంచి వచ్చాడండి. జనాలు లేకపోతే నాయకుడు ఏం చేస్తాడు సార్? జనాలు లేకపోతే నాయకుడు ఏం చేస్తాడు?
నాయకుడు అనేది జనాల నుంచి వస్తాడండి. మేము జనాలు ఉన్నాం, అలాగే ఇంకా నాయకుడు లేకపోవచ్చు. అదండి.
ఏంటి ఇక్కడ రానున్న ఎన్నికల్లో రాజోల్లో మళ్ళా janasena జెండా ఎగిరిద్దా?
ఖచ్చితంగా ఖచ్చితంగా రాజోల్లోనే కాదు, రాష్ట్రంలోనే మార్పు ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా janasena జెండా ఎగిరిద్ది. మా బ్యాంకులో ఉంది మరి
రాజోల్లోనే కాదండి, రాజోలు ఒకటే కాదు, ఈ ఉభయ గోదావరి జిల్లాలు 34లో 34 వచ్చి తీరతాయి.
ఖచ్చితంగాను.
ఏమంటే మీరు చెప్పండి, pawan kalyan సభను ఏ విధంగా విజయవంతం చేయడానికి సిద్ధమయ్యారు?
మేమందరం కూడా ఇక్కడ రాజోలు గడ్డ అంటే janasena అడ్డా అని మేము ముద్దుగా చెప్పుకుంటాం. అదే మా స్లోగన్ కూడా. అయితే ఈరోజు ఇక్కడ జరగబోయే ఈ యొక్క వారాహి విజయ యాత్రని మేము దిగ్విజయం చేయడానికి పూనుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మా ప్రతి జన సైనికుడు కూడా ఒక వాలంటీర్గా మరి పనిచేయడానికి ముందుకు వచ్చారు స్వచ్ఛందంగా. అలాగే ఎంతోమంది దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, వాళ్ళు కూడా ఇక్కడ స్వచ్ఛందంగా మరి ఈ ప్రోగ్రామ్ ఎంతో విజయవంతం చేయడానికి మేమందరం కూడా పూనుకున్నాం. యువత ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే యువత మరి చూపించే ఇప్పుడు ఆ క్రమశిక్షణకి మేము చాలా మంత్రముగ్ధులవుతున్నాం. ఎందుకంటే ఒకప్పుడు యువత చాలా అల్లరి చేస్తున్నారు, బండ్లతోని అలాగే జెండాలతోని చాలా pawan kalyan గారి సభ అంటేనే అదొక ముద్ర ఉండేది. అది ఈరోజు పూర్తిగా జరిగిపోయింది. ఈరోజు ఎంత క్రమశిక్షణగా అంటే ఒక ప్రతి యువత కూడా వాలంటీర్గా పనిచేయడానికి సిద్ధమవుతున్నారు.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతంతా కూడా చాలా క్రమశిక్షణ కూడా తమ అధినేత సభను విజయవంతం చేస్తున్నారని చెబుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఆ చిన్న చిల్డ్రన్స్ janasena party జెండాలు చేతబోని ఒక ఆ గుర్రంపై గుర్ర బండితోటి ప్రత్యేకమైనటువంటి విధానంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ గుర్ర బండి మీద ఉన్నది చాలా ఆహ్లాదకరంగా ఉంది. అదేవిధంగా జనసేనను ప్రచారం చేయడం కోసమే వీళ్ళు ముందున్నారంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారిని అడిగి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేసే ప్రయత్నం చేద్దాం. అంటే ముందు చూసినట్లయితే కనుక పర్టికులర్గా ఈ ప్రాంతంలో చాలా అట్రాక్షన్గా నిలిచే విధంగా కూడా ఉండటం జరిగింది. చిన్నపిల్లలు గుర్రబండిపై janasena party జెండాలు చేతబట్టుకొని ప్రచారంలాగా ముందుకు కదులుతూ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రాంతంలో అభిమానం చూసినట్లయితే కనుక తమ నాయకుడు ఇక్కడ చూసినట్లయితే కనుక pawan kalyan మాకు నాయకుడు, లోకల్ లీడర్స్ లేకపోయినా ఇక్కడ గెలిచిన వారు వేరే పార్టీలకు పోయినా కానీ మేము వాటికి ఏమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు, మళ్ళీ రానున్న రోజుల్లో రాజోలు గడ్డ మీద janasena party జెండాను ఎగరేస్తామంటూ కూడా కృతనిశ్చయంతో చెబుతున్నారు. అదేవిధంగా చూస్తే కనుక ముఖ్యంగా pawan kalyan చేస్తున్నటువంటి ఈ వారాహి యాత్ర ప్రతినిత్యం కూడా విజయం సాధిస్తూ కూడా ముందుకు సాగుతుంది. అన్నవరం సత్యనారాయణ సన్నిధిలో ప్రారంభమైనటువంటి వారాహి విజయయాత్ర ఈరోజు 12వ రోజు విజయవంతంగా కొనసాగుతుంది. మొదట అన్నవరం సత్యనారాయణ దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి యాత్ర కత్తిపూడి, పిఠాపురం, కాకినాడ, ముమ్మిడివరం, కాకినాడ, అమలాపురం ఈ ప్రాంతాల్లో బహిరంగ సభలు పూర్తి చేసుకొని ఈరోజు రాజోలు నియోజకవర్గం మలికిపురంలో బహిరంగ సభకు సిద్ధం కావడం జరిగింది. ఇప్పటికే మనం చూసాం Prime9లో ఎక్స్క్లూజివ్గా ఈ మలికిపురం ఈ సెంటర్లో చూసినట్లయితే కనుక భారీ ఫ్లెక్సీలు, భారీ హోల్డింగ్తో కూడా సభా ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక మహిళలు, యువత కూడా భారీ ఎత్తున పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక్కడికి చేరుకొని తమ అధినేతను చూడాలి, తమ అధినేతను ప్రసంగం వినాలి అంటూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సభా సమయానికి ఇంకా సమయం ఉన్నా కానీ ఇప్పటికే చూసినట్లయితే కనుక ఈ ప్రాంతం అంతా కూడా సభా వేదిక వద్దకు చేరుకొని ఇక్కడ ఉన్న వారంతా కూడా సభను విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది నేతలు ఉన్నారు. ఏమండి, మరి కాసేపట్లో సభ ప్రారంభం కాబోతుంది కదా, దాన్ని ఎలా విజయవంతం చేస్తారు?
రాజోలు నియోజకవర్గంలో జరిగే pawan kalyan గారి సభ విజయవంతం అవడానికి యావత్తు ప్రజానీకం కూడా ఈ మలికిపురం సెంటర్కి రావడం జరిగిందండి. ఈ రోజున pawan kalyan గారు ఏదైతే మాట్లాడతారో ఆ మాటల్ని మేమంతా ఆయన ఏదైతే మాకు సూచన చేస్తారో ఆ సూచన ప్రకారంగా ఈ రాజోలు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో janasena party విజయం కోసం మేమందరం కృషి చేస్తామని, ఆయన సూచన తప్పనిసరిగా పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇది వారాహి యాత్ర కాదు నారాహి యాత్ర అంటూ కూడా వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం చెబుతారు? వారాహి యాత్ర కాదు నారాహి యాత్ర అని వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా.
వారాహి విజయయాత్ర కాదు, నారాహి యాత్ర అన్న ఆ ఎవరైతే ఆ వ్యక్తులు ఉన్నారో ఒక్కసారి ఈ సభా ప్రాంగణంలోకి వస్తే వాళ్ళకే తెలుస్తుందండి. పచ్చ కావలినోడికి అంత పచ్చగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ వారాహి యాత్ర ఎంత విజయవంతమైందో మేము కత్తిపూడిలో ప్రారంభమై ఈ రోజుకి 11వ రోజు ఈ యాత్ర అశేష జనాభంతో pawan kalyan గారి మీద అభిమానంతో ఖచ్చితంగా ఈ సభలు విజయవంతం చేస్తున్నారు. అది సూచి తట్టుకోలేని వాళ్ళు నారాహి యాత్ర అంటున్నారు. నారాహి యాత్ర చేయవలసిన పని pawan kalyan గారికే వచ్చిందండి. pawan kalyan గారు ఒక సూచన చేస్తే నేను పలానా టైంలో అక్కడ ఉంటానంటే లక్షలాదిగా జనం వచ్చేటువంటి pawan kalyan గారు అభిమానులు ఉన్నప్పుడు నారావారి యాత్ర చేయవలసిన పని పవన్ కళ్యాణ్కే వచ్చింది. మాకేం పని ఉందండి? వాళ్ళ తప్పుడు ఆలోచనలు ఏంటంటే ఈ జనాన్ని చూసి వాళ్ళకు ఒక విధమైనటువంటి భయం పట్టుకుంది. pawan kalyan గారు మనకు సూచన చేయడం జరిగింది. ఈ ఉభయ గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి జిల్లాలో ఇటు పశ్చిమ గోదావరి అటు తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 34 సీట్లు కూడా ఒక్క సీటు కూడా వైసీపీకి నెగ్గకూడదని ఎప్పుడైతే ఆయన సూచన చేశారో అప్పటి నుంచి వాళ్ళు ఒక వణుకు దడ పట్టుకుని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని తెలియజేస్తున్నాను.
ఇక్కడ చూసినట్లయితే కనుక janasena party కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా భారీ సంఖ్యలో ఇక్కడ చేరుకున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం మన ఇక్కడ మలికిపురం సభా సెంటర్కి కూడా వారాహి వాహనం రావటం కూడా జరిగింది. అయితే చూసినట్లయితే కనుక ఇక్కడి నుంచే ఈ వారాహి వాహనం నుంచే janasena party అధినేత pawan kalyan బహిరంగ సభ చేరుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రాంతం నుంచి ఏదైతే రాజోలు గడ్డ janasena అడ్డా అనే విధంగా కూడా ఇక్కడ కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ముందు
పలికి స్వాగతంతో ఘన స్వాగతంతో తీసుకురావడానికి కూడా వారందరూ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం చూస్తున్న ఈ ప్రాంతంలోనే ఇక్కడ ఈ వారాహి రథాన్ని ఉంచి వారాహి మీద నుంచి janasena party అధినేత pawan kalyan తన ప్రసంగాన్ని కూడా కొనసాగిస్తారు. మనం చూస్తున్నాం ఇక్కడికే కొద్ది క్షణాల ముందే ఇప్పుడు janasena party అధినేత pawan kalyan వారాహి వాహనం చేరుకోవడం జరిగింది. వారాహి వాహనం ఇక్కడికి చేరుకున్న తర్వాత వారాహి వాహనంతో సెల్ఫీలు అదేవిధంగా అభిమానాన్ని కూడా తెలుపుకుంటూ కూడా వారందరూ ఉత్సాహంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా భారీ బందోబస్తు మధ్య కూడా వీరందరూ కూడా భారీ బందోబస్తు కూడా సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వారాహి ఇక్కడ చేరుకున్న తర్వాత కార్యకర్తలు అభిమానులు కూడా పట్టలేని ఆనందం కూడా ఉండడం జరిగింది. అయితే ఇక్కడనే ఈ ప్రాంతంలో మనం చూస్తున్నాం వారాహిని ఎక్కడ ఈ వారాహిని ఇక్కడి నుంచే janasena party అధినేత pawan kalyan ప్రసంగించడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక కోనసీమ గడ్డ janasena party అడ్డా అనే విధంగా కూడా కోనసీమ అంతా కూడా janasena party జెండాలు అదేవిధంగా ఫ్లెక్సీలతో కూడా కలకల్లాడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే మరి కాసేపట్లో డిండి రిసార్ట్స్ నుంచి janasena party అధినేత pawan kalyan భారీ ర్యాలీగా ఇక్కడ చేరుకొని ఈ మలికిపురం సెంటర్ లో ఈ వారాహి రథం ఏదైతే ప్రజలను ఉద్దేశించి మాట్లాడటానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే కోనసీమ ప్రాంతంలో janasena party జెండా రెపరెపలాడే విధంగా ఉభయ గోదావరి జిల్లాల్లో 30 స్థానాలు 34 స్థానాలు కూడా janasena party జెండా ఎగరవేస్తామని కూడా కార్యకర్తలు అభిమానులు కూడా స్పష్టంగా చెప్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే కనుక ఈ ప్రాంతంలో వారికి గతంలో వచ్చిన విధంగానే దసరా సంక్రాంతి ఎలా వస్తాయి, అలానే pawan kalyan రావటం కూడా మాకు ఒక పండుగలాగా ఉంది, పండుగ వాతావరణం అంటూ కూడా స్పష్టం చేస్తున్నారు.
Right, thank you Srinivas.